ఆంధ్రప్రదేశ్ యానాదుల సంక్షేమ సంఘం nellore జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు nellore జిల్లా కలెక్టర్కి గిరిజనులకు మాన్యువల్ క్యాస్ట్ సర్టిఫికెట్లు మంజూరు చేయాలని వినతిపత్రం సమర్పించడమైంది. గత కొంతకాలంగా జిల్లాలోని అనేక మండలాల్లో ఆధార్ కార్డులు లేక గిరిజనులు ప్రభుత్వ పథకాలు పొందలేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. గతంలో గెజిటెడ్ అధికారి సంతకం ఉన్నా అలానే మాన్యువల్ కాస్ట్ సర్టిఫికెట్లు ఉన్న ఆధారం నమోదు ప్రక్రియ జరిగేదని, తద్వారా గిరిజనులకు ఆధార్ కార్డులు ఐటీడీఏ సంస్థలో ఏర్పాటు చేయబడ్డ ఆధార్ సెంటర్ నుండి డౌన్లోడ్ చేసి గిరిజనులకు ఇచ్చేవాళ్లని, ఇప్పుడు ఆ ప్రక్రియ లేనందున ఆన్లైన్ క్యాస్ట్ సర్టిఫికెట్లు ఉంటేనే నమోదు చేస్తామని ఆధార్ సెంటర్ వాళ్ళు చెప్పడం వలన ఆన్లైన్ క్యాస్ట్ సర్టిఫికెట్ పొందాలంటే గిరిజనుల దగ్గర ఎలాంటి గుర్తింపు కార్డులు లేనందున ఆన్లైన్ కావడం లేదని, అందువల్ల పర్మనెంట్ క్యాస్ట్ సర్టిఫికెట్స్ మంజూరు కావడం లేదని ఎంత చెప్పినా ఇటీవల కాలంలో ఆత్మకూరు తహసీల్దార్ వారు రెండు వారాలు గిరిజనులను తన కార్యాలయం చుట్టూ తిప్పుకుంటూ మాన్యువల్ క్యాస్ట్ సర్టిఫికెట్ ఇవ్వకుండా ఇబ్బంది పెట్టారని, తద్వారా గిరిజనులు కూలి పనులు పోయినవి జిల్లా డిఆర్ఓకి తెలపగా స్పందించి ఐటీడీఏ టీడీడబ్ల్యూని పిలిచి వారందరికీ యుద్ధ ప్రాతిపదికన ఆధార్ కార్డులు ఇప్పించాలని ఆదేశించడం అనేది వారికి మా సంఘం తరపున ధన్యవాదాలు. ఈ కార్యక్రమంలో బత్తిన లక్ష్మణ శేఖర్, చౌటూరు శ్రీనివాసులు, మానికల నాగరాజు, బాధితులు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ జై భీములు. గత కొంతకాలంగా nellore జిల్లాలోని అనేక ప్రాంతాల్లో గిరిజనులకు ఆధార్ కార్డు లేకపోతే గత జిల్లా కలెక్టర్ శ్రీధర్ బాబు గారి సౌలభ్యంలో ఐటీడీఏలో ఆధార్ సెంటర్ ఏర్పాటు చేయడం అయింది. అదేవిధంగా ఏ ప్రాంతంలోనైనా కూడా ఇరవై మంది కంటే ఎక్కువ మంది ఆధార్ కార్డులు లేవంటే ఐటీడీఏ ద్వారా ఆ కిట్లను అక్కడ పంపించి తీయించడం జరుగుతుండేది. అయితే అప్పుడు జరిగినటువంటి పద్ధతి ఏంద్రా అంటే, any one of the I D proof, అంటే ఒక బర్త్ సర్టిఫికేట్ కానివ్వండి, లేదు అట్లీస్ట్ ఒక గెస్టెడ్ ఆఫీసరు ఫోటో అటెస్టేషన్ చేసినా కూడా జరిగేటువంటి పని ఉండింది. అందువల్ల ఎక్కువ మంది మా వాళ్ళు గిరిజనుల యానాదులు తీయించుకోగలిగారు. అయితే ఈ మధ్య కాలంలో మారినటువంటి గైడ్ లైన్స్ వల్ల ప్రత్యేకించి ఖచ్చితంగా వాళ్ళకి ఏ ఐడి ప్రూఫ్ అయినా కూడా ఆన్లైన్లో నమోదై ఉండాలని చెప్పేసి చెప్తున్నారు. మేము అడుగుతున్నాం, సార్ మా యానాదులు ఎక్కడో కొండల దగ్గర గుట్టల దగ్గర చెట్లు కొట్టుకుంటూ బొగ్గు కాల్చుకుంటూ హైదరాబాద్లోనో వరంగల్లోనో రాయిపోతలకు వెళ్ళిపోయి ఇళ్ళ దగ్గర లేకపోవడం వల్ల వీళ్ళకి especially for Atmakur division, Atmakur మండలంలో ఏ ఐడి ప్రూఫ్ లేదు. దానివల్ల వీళ్ళకి ఆధార్ కార్డు రావడం చాలా కష్టంగా ఉంది. ఈ విషయాన్ని స్థానిక తహసీల్దార్ గారికి విన్నవించాం. దాదాపు పదిహేను రోజులు వాళ్ళు ఎంఆర్ ఆఫీస్ చుట్టూ తిరిగారు. ఆయన ఎట్టకేలకు కూడా మేము చేయడానికి లేదు, ఆన్లైన్ చేయించుకోండి, పర్మనెంట్ క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చుకోమని చెప్తున్నారు. మేము తహసీల్దార్ గారు రిక్వెస్ట్ చేస్తాం, సార్ సార్ మా వాళ్ళకి ఆన్లైన్ క్యాస్ట్ సర్టిఫికేట్ కావాలంటే ఏదైనా ఒకటైనా కూడా ఐడి ప్రూఫ్ కావాలి. వీళ్ళకి ఏమీ లేదు. అనేక ప్రాంతాల్లో, జిల్లాలో చాలా మండలాల్లో కూడా మాన్యువల్గా క్యాస్ట్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తున్నారు. అంటే విఆర్ఓ గారు ఆ ప్రాంతానికి వెళ్ళి, ఆ గిరిజన గ్రామానికి వెళ్ళి చుట్టుపక్కల వాళ్ళని విచారించి యాజ్ పర్ లోకల్ ఎంక్వైరీ అనేటువంటిది రాసి ఆ రిపోర్ట్ ఇస్తే, సాధారణంగా ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ మీద తహసీల్దార్ సంతకం చేస్తే దాన్ని మాన్యువల్ అంటారు. ఆ మాన్యువల్గా దయచేసి మీరు వాళ్ళకి ఇవ్వగలిగితే వాళ్ళందరూ కూడా సార్ ఆధార్ కార్డు తెచ్చుకుంటారు, ప్రభుత్వం అందించేటువంటి ఫలాలు పొందుతారని చెప్పేసి ఈరోజు తహసీల్దార్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాం. దాని మీదే ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఈరోజు గౌరవ జిల్లా రెవెన్యూ అధికారి గారికి సమస్య అంతా విన్నవించాం. మేడం గారు సానుకూలంగా స్పందించి ఐటీడీఏ డిటిడబ్ల్యూ గారికి పాస్ ఆర్డర్ వేశారు. మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఏదేమైనా కూడా గతంలాగే యానాదులందరికీ కూడా సాధారణమైనటువంటి ఐడి ప్రూఫ్లు అంటే మాన్యువల్ మాన్యువల్ క్యాస్ట్ సర్టిఫికేట్ ద్వారా ఆధార్ తీయాలంటున్నాం. ఆ మాన్యువల్ సర్టిఫికేట్లు అన్నీ కూడా ఆయా మండలాల తహసీల్దార్ అందరూ కూడా ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ యానాది సంక్షేమ సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం.
ఎంఆర్ఓ గారి చేత ఏ ఒక్క ప్రూఫ్ని యాడ్ చేయవలసిందిగా కోరుతున్నాను. మరి అదేవిధంగా విఆర్ఓ చేత విచారించి మాకు ఏదో ఒక ప్రూఫ్ కానీ ఇస్తే మేము జిల్లా వేడిగా యానాదుల తరపున మేము ఆధార్ కార్డులు ఇప్పించేదానికి కూడా మా ఏపీ యానాదుల సంక్షేమ సంఘము కోరుకాడుతుందని తెలియజేస్తా ఉన్నాను.